అన్న శాలువా అన్న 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 శాలువా.
ఏ మెల్ల మెల్ల మెల్ల.
అనాలి అంటలేరా ఎవరు అంటలేరా అట్లా. చలో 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 పద అన్నదా.
పా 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 పైసా పా.
అన్న కొంచెం స్టెప్స్ ఖాళీ చేయండి.
నువ్వు ముందుకు.
స్టెప్స్ ఖాళీ చేయాలండి ప్లీజ్.
సైడ్ బా సైడ్. చలో భయ్యా పద ఫాస్ట్ చలో. పద పద నడవండి బాబు.
ఫాస్ట్ ఫాస్ట్ ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఫాస్ట్.
నిన్న ఫోన్ చేసిన తమ్మరికి రాత్రి.
నాకా అబ్బా ఎంత అదృ ఎంత అదృష్టవంతుండే,
ఎందుకు ఎందుకను ఎందుకను మళ్ళీ చెప్తా ఎందుకు
ఎంత అదృష్టమేనా అది.
ధైర్యం చేయటవా?
ధైర్యం.
ధైర్యం కోసం.
అన్న కొంచెం సైడ్కి రారా ప్లీజ్. అన్న మీరు పక్కకు రావాలన్న ప్లీజ్, పక్కకు రావాలన్న మీరు.
చలో.
పులి
ఆగు.
పులి
Side sir, side sir.
Border.
అటు రోడ్ ఉంది, ఇటు రోడ్ ఉంది, ఇటు రోడ్.
జర వెనక్కి రండి, వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. అన్న మీరు కొంచెం వెనక్కి రండి అన్న, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఏ, నీ అవ్వ. అన్న కొంచెం సైడ్ అన్న, ఒక ఫోటో తీసుకోండి కొంచెం.
మీడియా మిత్రులకు, జిల్లా పార్టీ కన్వీనర్ గారికి, రాష్ట్ర పార్టీ నాయకునికి, మా శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, ఇక్కడ నిరంతరంగా పనిచేస్తున్నటువంటి గులాబీ శ్రేణులు, మా అన్నలు, తమ్ముళ్లకు, అక్కలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కుంభమేళం తలపించే విధంగా రజతోత్సవ సభలు జరగబోతున్నటువంటి శుభతరుణం ఈ నెల ఇరవై ఏడవ తేదీన మరి జరిగేటువంటి భారీ బహిరంగ సభ ఈ రాష్ట్రానికే కాకుండా దేశం కూడా అబ్బురపడే విధంగా ఈ యొక్క బహిరంగ సభ ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక ప్రాంతీయ పార్టీ, ఒక ఉద్యమ పార్టీ, తెలంగాణ సాధన కోసమే స్థాపించినటువంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి ఈ శుభతరుణంలో మీకందరికీ తెలుసు, భారతదేశంలో అనేకమైనటువంటి రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ప్రత్యేకతలు వేరు. ఇది ఓన్లీ తెలంగాణ సాధన కోసమే ఆవిర్భవించినటువంటి పార్టీ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ మూమెంట్ జరిగింది. మనందరికీ పత్రికలలో, టీవీలలో విన్నదే తప్ప మనం చూసింది లేదు.
బట్ ఆ రోజు ఉవ్వెత్తున ఉప్పెనలాగా ఎగిసినటువంటి ఉద్యమం తెలంగాణ ఉద్యమం. అప్పుడు ఆ రోజుల్లో స్థలాలు బాగా దొరికినాయి మీటింగ్ పెట్టుకోనికి. కానీ ఈ పది సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ అయిన తర్వాత, ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిన తర్వాత ఆ ప్రాంతాలను అభివృద్ధి జరిగినాక మీటింగ్ పెట్టుకోవాలంటే జాగా దొరుకుతలేదు. మరి ఈ ప్రాంతంలో ఇంత బ్రహ్మాండమైనటువంటి స్థలాన్ని నేను నిన్ననే మా నాయకులు మాట్లాడింది, ఏ రైతులైతే మాకు ఈ స్థలం ఇచ్చిండ్రో తప్పకుండా వాళ్ళని గుండెల్లో పెట్టుకోవడమే కాకుండా మీటింగ్ అయిన తర్వాత కూడా ఏమన్నా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే కూడా అవన్నీ చేసిస్తామని నిన్ననే మా నాయకులు చెప్పినటువంటిది కూడా మనం చూసినాం. కాబట్టి ఇంత తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పటికీ ఈరోజు పరిస్థితులు గ్రామీణ ప్రాంతంలో మరి వడగళ్ళ వాన వచ్చి రకరకాల రైతాంగం నష్టపోతుంది. ఇక గవర్నమెంట్ స్కీములు, మనం ఆ రోజుల్లో ఇచ్చిన స్కీములు, ఇక ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటూ పోతే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకంటే ఎక్కువ మరి అనుభవిస్తున్నటువంటి ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే మనం ఎవరం కష్టపడవలసినటువంటి అవసరం లేదు. వాళ్ళంతలో వాళ్ళే భూస్థాపితమయ్యేటువంటి పరిస్థితులు మరి ఏర్పడ్డాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క మీటింగ్కు మరి ఆశేష జనావాహిని వస్తున్నది కాబట్టి తప్పకుండా అందరూ కూడా మరి బ్రహ్మాండంగా ఎటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా వచ్చే రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి వచ్చేటువంటి నాయకత్వానికి మరి పార్టీ ప్రముఖులకు కార్యకర్తలకు అందరికీ చెప్పేది ఒకటే, ఇక్కడ సంపూర్ణమైనటువంటి ఏర్పాట్లు ఉన్నాయి కాబట్టి ఎవ్వరు కూడా ఆందోళన పడవలసినటువంటి అవసరం లేదు. మరి ఆ ఉద్యమంలో నాలుగు వందల మంది అమరులైనటువంటిది కూడా చరిత్ర చెప్తుంది. ఆ తర్వాత డెబ్బై రెండులో మరి పార్లమెంట్ ఎన్నికలు జరిగితే పదకొండు స్థానాలు గెలిచినటువంటి చరిత్ర. కానీ లాస్ట్కి వస్తే ఆ జాతీయ పార్టీల ముందు లొంగిపోయినటువంటి పరిస్థితులను మనం చూసినాం. ఆ తర్వాత మల మలిదశ ఉద్యమాన్ని కేసీఆర్ గారు నాయకత్వం వహించి రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమాన్ని ప్రారంభించడమే కాకుండా, ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో నీళ్లు లేక, నిధులు లేక, కరెంటు లేక, సంక్షేమ కార్యక్రమాలు లేక, ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భం.
మరి ఆ సందర్భంలో మనకు తెలంగాణ రాష్ట్రం సాధిస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మన ప్రజలకు మేలు జరుగుతుంది అన్నటువంటి సంకల్పంతోనే డిప్యూటీ స్పీకర్గా వారు రాజీనామా చేసి, శాసన సభ్యత్వానికి రాజీనామా చేసి, మరి రెండు వేల ఒకటిలో ఈ గులాబీ జెండాని ప్రారంభించిన తర్వాత సంపన్న వర్గాలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, యువకులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు కూడా మరి కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉధృతంగా ముందుకు తీసుకువెళ్తున్నప్పుడు వాళ్ళందరూ కూడా సంఘీభావంగా మేము ఎంబడి ఉంటామని తెలంగాణ సమాజం ఆ యొక్క మీటింగ్లలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున మరి ముందుకొచ్చినటువంటి సందర్భాన్ని చూసినాం. మరి అదేవిధంగా సకల జనుల సమ్మె కూడా మనం చూసినాం. కాబట్టి అనేకమైనటువంటి పోరాటాల తర్వాత రెండు పోయినాక పార్కింగ్ దొరకదని, కూర్చోవడానికి ఇబ్బంది అవుతుంది, అటువంటిది కూడా ఏమీ లేదు. ఇక్కడ చాలా సంపూర్ణంగా ఉంది. తప్పకుండా మరి ఇక్కడ గ్రేటర్ హైదరాబాద్ నుంచే యాభై వేల మంది వరకు మేము వస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ ఒక్క గ్రేటర్ హైదరాబాద్ నుంచే. కాబట్టి మా నాయకుడు కేసీఆర్ గారి ప్రసంగం అయిన తర్వాతనే తిరిగి మేమందరం రిటర్న్ బయలుదేరడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏర్పాట్లను పర్యవేక్షించడానికి రావడం జరిగింది. నేను బ్రహ్మాండంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా రెండు రోజుల ముందు అంటే ఇరవై ఐదో తారీఖు వరకే అన్నీ కంప్లీట్ చేస్తామని కూడా మా నాయకులు చెప్తా ఉన్నారు. కాబట్టి వారికి కూడా నేను అభినందనలు తెలియజేస్తూ, మీ మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ, రాజకీయ పార్టీలలో మీటింగులు జరుగుతుంటాయి. చాలా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ జరుగుతుంది, తెలుగుదేశంలో మహానాడు జరుగుతుండే, అట్లా చాలా పార్టీల మీటింగ్లు జరుగుతాయి. కానీ ఈ మీటింగు ఒక చరిత్ర ఉంది. ఒక ఉద్యమం నుంచి ఆవిర్భవించినటువంటి పార్టీ ఇరవై ఐదు సంవత్సరాలు చేసుకోవడం, దాంట్లో పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేయడం, పది సంవత్సరాలు అధికారంలో ఉండడం, మరి ఈ సంవత్సరం ప్రతిపక్షంలో ఉండి పోరాటం నిరంతరంగా చేస్తున్నటువంటి పార్టీగా మరి మేం మా సొంత పండుగ దీస దసరా దీపావళి ఎట్లయితే చేసుకుంటున్నామో అంత బ్రహ్మాండంగా బతుకమ్మ పండుగ, రంజాన్ కానీ బక్రీద్, క్రిస్మస్ ఎట్లా చేసుకుంటామో అంత బ్రహ్మాండంగా ఈ యొక్క పండుగని మేము చేసుకుంటున్నాం. ప్రజలు కూడా వాలంటరీగా పెద్ద ఎత్తున రావడానికి వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. కాబట్టి వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం N nine news channel ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.